హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Farmer Gopi ఛానల్. మీకు టుడే మీకు మామిడి చెట్లు, పనస చెట్లు, టెంకాయ చెట్లు ఎలా కల్టివేట్ చేయాలో చూపిస్తాను, చూడండి ఫ్రెండ్స్. అంటే అంటే ఓనర్ షాప్ ఉన్నాడు, అంటే దూరంగా ఉన్నారు. అతన్ని ఆయన్ని అడిగాను, పర్మిషన్ అడిగాను, తీసుకోమని చెప్పారు. ఎందుకంటే ఎందుకంటే ఇక్కడ వాన పడింది, చాలా బురదగా ఉంది. అంటే తొక్కితే మళ్ళీ అంటే నేల గట్టిపడిపోతుందని అయినా కూడా పర్మిషన్ ఇచ్చారు. ఇది మామిడి చెట్టు ఫ్రెండ్. అంటే ఇది నీలము, బంగినపల్లిలో చాలా రకాలు ఉంటాయి మామిడిలో. కానీ నాకు తెలియదు ఇది ఏమి రకమో, తెలిసే మీరు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అంటే చూడండి ఎలా చేశారో. అంటే మంచి కట్టి, బలమైన కట్టి నాటారు బాగా. అంటే ఎందుకంటే ఏమైనా గాలి అయ్యి తోలినా కూడా అంటే అది డిస్టర్బ్ కాకుండా అంటే స్ట్రాంగ్గా ఉండే ఉండేదానికి. ఇది పనస చెట్టు ఫ్రెండ్. చూడండి ఎంత గ్రోత్ ఉందో. ఎందుకు ఇంత గ్రోత్ ఉందంటే చూడండి ఫ్రెండ్, ఎంత నీట్గా ఉందో పొలము. అంటే బాగా క్లీన్గా బాగా మెయింటైన్ చేస్తున్నారు. చూడండి వ్యూ ఎలా ఉందో, కొండలు, మబ్బు, చాలా బాగుంది ఫ్రెండ్స్ క్లైమేట్. ఈ వీడియో నేను ఎక్కడ తీస్తున్నానంటే రైల్వే కోడూరు మండలం, కొండగారిపల్లి గ్రామం, అన్నమయ్య డిస్టిక్. చూడండి ఫ్రెండ్, టెంకాయ చెట్టు ఎలా ఉందో. ఇది నాకు తెలిసి మామూలు టెంకాయ చెట్టు కాదు ఫ్రెండ్స్. అంటే ఇది ఏరే రకం ఉన్నట్టుంది, అంటే రెడ్గా ఉంది. అంటే ఆకు కానీ అంటే దగ్గర నుంచి చూపిస్తాను, మీరే చూడండి ఒకసారి. అంటే ఇది ఏదో థింక్ ఏరే రకం ఉన్నట్టుంది. ఆల్మోస్ట్ ఆల్ అన్నీ అవే ఉన్నాయి. ఇక్కడ చూసారా మీరు పనస చెట్టు ఎంత పెద్దదో. అంటే ఇవి ఇవి పనస చెట్లు కూడా ఒక పెద్దది అయితే అలాగే ఉంటాయి. అంటే వీడియో ఇంకా తీసేవాడిని కానీ చాలా బురదగా ఉంది. అంటే డ్రిప్ డ్రిప్ పైపు అంటే అంటే ఈ బేరికి బేరికి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు పరుచారనమాట. అంటే ట్రాక్టర్తో దున్నిచ్చేదానికి దీన్ని అంతా తీసేసి గిన్నె మీద పరుచుకున్నారు ఫ్రెండ్స్. చూడండి, ఇది చిన్న పన చెట్టు ఉంటుంది. అంటే ఈ మధ్య నాటినట్టున్నారు. అంటే నాటారు కానీ ముందు నాటింది చనిపోయి ఉంటుంది, అందుకే మళ్ళీ నా నాటినట్టున్నారు చిన్నది. చూడండి ఎలా ఉందో.
ఫ్రెండ్స్ మీరు ఒకసారి మీకు వ్యూ చూపిస్తాను, ఎలా ఉందో చూడండి. చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. అంటే చేనుకు చుట్టూరు అంటే మంచి మంచి టెంకాయ చెట్లు కానీ, చింత చెట్లు కానీ, వేప చెట్లు కానీ భలే ఉంది ఫ్రెండ్స్. ఈ వీడియో అంత క్లారిటీగా లేదు, అంటే ఎండ ఉంటే ఇంకా మీకు బాగా క్లారిటీగా వచ్చినది ఫ్రెండ్స్. చూడండి, అంటే ఇది నాకు తెలిసి ఇది ఏరే రకం ఉంటుంది, అది ఏరే రకం ఉంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే మనకు ఆటోమేటిక్గా గ్రోత్ డిఫరెన్స్ తెలుస్తుంది. అంటే గ్రోత్ అంటే అంటే రకాన్ని బట్టి కూడా గ్రోత్ అంటే బిన్నే పెరగడం కానీ కాయలు రావడం కానీ తేడా ఉంటుంది. అంటే నాకు అంత అవగాహన లేదు ఇట్లా అంటే మామిడి చెట్ల గురించి. తెలిసిన వాళ్ళు ఒకసారి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అంటే ఇది డ్రిప్ డ్రిప్ సిస్టమ్ అనమాట. డ్రిప్ సిస్టము చూసారా? అంటే ఇది ఇక్కడ క్లిప్ ఉంది కదా ఫ్రెండ్స్, ఇది ఇది ఉంది కదా, అంటే ఇది ఓ తీసేసి ఏమన్నా ఫెర్టిలైజర్స్ అంటే ఎరువులు కానీ ఏమన్నా వేయాలంటే అంటే దాంట్లో కలుపుకొని ఏమేమి ఫెర్టిలైజర్స్ కావాలో దీంట్లో పోసుకుంటారని ఫ్రెండ్స్. ఇవి ఎలా వెళ్తాయంటే ఇక్కడ మీకు డ్రిప్ వైర్ ఉంది కదా, డ్రిప్ వైరు, ఆ డ్రిప్ వైర్ ద్వారా ప్రతి చెట్టుకు అనేది వెల్ వెళ్తుంది ఫ్రెండ్స్. అంటే మనము అదే ఈ చెట్లన్నిటికి మనిషి వెళ్ళి ఫెర్టిలైజర్ వేయాలంటే చాలా కష్టము. ఎందుకంటే లేబర్ ఎక్కువ పడుతుంది, టైం ఎక్కువ పడుతుంది. దానివల్ల సాయిల్ కూడా ఒక రవ్వ మనిషి తిరగడం వల్ల ఒక రవ్వ గట్టి పడుతుంది. అదేదో దీంట్లో వేసుకున్నామంటే ఫ్రెండ్ ఆటోమేటిక్గా ప్రతి చెట్టుకు అంటే ప్రతి చెట్టుకు సమంగా ఎరువు అనేది వెళ్తుంది. అంటే డిఫరెన్స్ లేకుండా, అంటే మనిషి వేస్తే వేస్తే డిఫరెంట్ డిఫరెంట్గా పడుతుంది కదా, అందుకు చాలా వరకు యూజ్ అవుతుంది. ఇవన్నీ వాల్స్ ఫ్రెండ్స్. అంటే వాల్ అంటే ఇప్పుడు ఇది ఉంది కదా, దీనికంతా సపరేట్ వాల్ ఉంటుంది అనమాట. ఇప్పుడు ఇది గినుము, ఇది ఇది సపరేట్, అంటే దీనికి ఒకసారి వదులుకోవచ్చు, దీనికి ఒకసారికి వదులుకోవచ్చు, లేకుంటే అన్నిటికి ఒకసారికైనా వదులుకోవచ్చు. The friends. అంటే వీడియో బాగా ఇంకా తీయాల్సింది, ఎందుకంటే వర్షం పడిన దానివల్ల బురదగా ఉంది. అంటే మళ్ళీ మనం సాయిల్లో అంతా అంటే వాళ్ళు ఓనర్సు ఎట్టైనా పర్మిషన్స్ ఇచ్చారు, అందుకని మనము అలా ఎలాగంటే అలా చేయకూడదు కదా. ఒకసారి జూమ్ చేస్తా చూడండి ఫ్రెండ్స్.
ఎలా ఉందో. చూసారా ఫ్రెండ్స్, ఎలా ఉందో వ్యూ. అంటే ఓనర్స్ షాప్ ఉండే ఉన్నారు, కానీ వాళ్ళని పరిచయం చేద్దాం అనుకున్నాను, కానీ వాళ్ళు అంటే వీడియోకి అంత ఇష్టపడడం లేదు. ఓకే అని నేను తీయలేదు వాళ్ళని. Okay friend, thanks. Please share and subscribe the my channel friend, Farmer Gopi. Bye friends.